పూర్వకాలంలో బలిచక్రవర్తి అనే అసురరాజు ఉండేవాడు. అతన్ని మహాబలి అని కూడా పిలిచేవారు. అతను చాలా బలవంతుడు, విష్ణుమూర్తి భక్తుడు కూడా. కానీ అతనికి చాలా అహంకారం పెరిగిపోయింది. తన శక్తితో భూమి, ఆకాశం, పాతాళం జయించాడు. అప్పుడు దేవతలు భయపడి విష్ణుమూర్తిని ప్రార్థించారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో భూమి మీదకి వచ్చాడు. ఈ అవతారమే వామన అవతారం. అప్పుడు అతను బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, రాజా, నాకు కేవలం 3 అడుగుల భూమి ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు బలిచక్రవర్తి నవ్వుతూ, ఇంత తక్కువేనా కావాలి నీకు అని అన్నాడు. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు అడ్డుకున్నా కూడా తన మాట నిలబెట్టుకున్నాడు. వెంటనే వామనుడు పెద్దగా అయిపోయి ఒక అడుగు భూమి అంతా, రెండో అడుగు ఆకాశమంతా కప్పేశాడు. తర్వాత ఇప్పుడు మూడో అడుగు ఎక్కడ వేయాలో చెప్పు అని బలిచక్రవర్తిని అడిగాడు. అప్పుడు ప్రభు, మూడో అడుగు నా తలపైన వేయండి అని బలిచక్రవర్తి అన్నాడు. విష్ణువు ఆశీర్వదించి అతడిని పాతాళంలోకి నెట్టాడు. కానీ శాపంగా కాదు, నువ్వు ఎప్పటికీ నా భక్తుడే, ప్రతి సంవత్సరం నేను నీ దగ్గరికి వస్తానని విష్ణువు బలిచక్రవర్తితో అన్నాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం బలిచక్రవర్తి భూమిని దర్శించడానికి వచ్చిన రోజు ఓణం పండుగగా జరుపుకుంటారు.